ఆఖరికి వస్తే అంజయ్య సారు జనరల్ సీట్లో మా గ్రామంలో సర్పంచ్ అయ్యే అవకాశం వచ్చింది. సో చౌదరగూడెం జెడ్పీటీసీ గారు, సరపక్క గారు స్టేజ్ మీద ఎవరు లేరు, మీరే నిలబడాలంటే మేము జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడ్డాం. మా ఊర్లో జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడితే జనరల్ సీట్లో కూడా సర్పంచ్ నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చింది. సారు దయతో మళ్ళీ బీఫామ్ ఇస్తే నేను మళ్ళీ ఎంపీటీసీ కావడం జరిగింది. నేను ఎంపీ
సాయి ప్రసాద్ యాదవ్ గారిని ఎమ్మెల్సీ, అదేవిధంగా చించూరు సర్పంచ్ దామోదర్ గారిని సన్మానం చే లింగారెడ్డి కూడా ఎంపీటీసీ, భార్య సర్పంచ్, ఏకకాలంలో ఇద్దరిని ఆశీర్వదించి మన స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే గారు ఇద్దరికి చెరొక పోస్ట్ ఇచ్చి వాళ్ళిద్దరిని కూడా పార్టీ కార్యకర్తలందరి తరఫున మీ ఇద్దరికి చౌదరిగూడ జెడ్పీటీసీగా ప్రజలందరి తరఫున, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జర కోపం ఎక్కువ కానీ మా అందరి మీద కోపం చేస్తాడు. ఎమ్మెల్సీ గారికి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నాడు నరసింహన్న. మా కొత్తూరు మండలం తరఫున ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు అన్న, thank you.
అన్న దయచేసి అందరు టైం టైం ఫాలో కావాలి. కొంచెం పక్క అన్న
హఫీజ్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలా మండల తరఫున ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చేస్తారు. ఒకసారి అందరు కూడా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. గట్టి గట్టి చప్పట్లు అండి. ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఐదు సంవత్సరాల కాలంలో ఈ రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా సేవలు అందించి
పొన్నాన కూడా అందరు జడ్పీటీసీలు, ఎంపీపీలు, సార్ ఎమ్మెల్సీ గారు.
ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మండల స్థాయి విధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్సీ గారికి ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు పార్టీ తరఫున. శాసనసభ్యుల వారికి కూడా గణేష్ అన్న గారు ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాజు గారు సన్మానం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బేగన్న నందిగాం మండలం తరఫున సన్మానం చేస్తున్నాడు.
ఈరోజు shadnagar నియోజకవర్గ వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ వైస్ చైర్మన్ గారు అంటే పదవీ విరమణ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తరఫున మన అంజన్న గారి ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు గత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో కరోనా క్లిష్ట సమయాల్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను కాదంటని చెప్పి ప్రజాసేవకు అంకితమైంది. రెండు సంవత్సరాల పదవీ కాలాన్ని కరోనా టైంలో ప్రజాసేవకు అంకితం చేసిండ్రు. ఈ కష్టకాలంలో వెన్నంటి ఉన్న మా పార్టీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, ఎందుకంటే కుటుంబ సభ్యులతో ఎక్కువ కాలం గడపకుండా ప్రజాశ్రేయస్సు గురించి వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళకు వచ్చిన ఐదు సంవత్సరాల అవకాశాన్ని ప్రజలకి అంకితం చేసిర్రు. ముందు ముందు కూడా వారు మంచి పదవుల్లో ఉండాలంటని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. మీకు పదవీ విరమణ అంటే పదవీ విరమణ అంటే అది ఓన్లీ పదవికి మాత్రమే కానీ జీవితానికి కాదంటని చెప్పి మా మీరందరూ ప్రజా పోరాటంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ముందుకు తీసుకెళ్తూ, అంటే ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి అమలు చేయకపోయిందో మీరు ముందుండి గ్రామ స్థాయిలో నడిపించుకుంటూ ప్రజలను చైతన్యపరుస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు హామీలను మెడలు వంచి పనిచేయవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే అంజన్న గారి తరఫున, మా తరఫున అందరినీ మరొకసారి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్నారు, కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ధైర్యంగా ఉన్నారు. ముందు ముందు కూడా మీ సేవలను పార్టీ వినియోగించుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పదవి విరమణ పొందిన వారందరికీ భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు రావాలని చెప్పి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక.